అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం పాతకోట గ్రామంలో ఇటీవల గోదావరి ఉధృత కారణంగా గ్రామంలో అనేక మంది రైతులు గోదావరి మధ్య గల లంకలో పశువుల పెంపకం మరియు గొల్ల, యాదవ సామాజిక వర్గానికి చెందినవారు తమ మేకలను గొర్రెలను ఆ లంకలో మేపుచూ ఉంటారు. అయితే గోదావరి ఉధృత కారణంగా చిట్టుమేను కొండయ్య అనే రైతు నలభై మూడు గొర్రెలు గోదావరిలో కొట్టుకుపోయాయని, తమ జీవన ఉపాధి కోల్పోయానని, మా వృత్తిపైనే మా కుటుంబం ఆధారపడి ఉందని గ్రామ రెవెన్యూ అధికారి తెలియపరచగా సరైన సమాధానం ఇవ్వలేదని, తరువాత వెటర్నరీ సర్జన్ డాక్టర్ సంయుక్త గారికి ఎంఆర్ఓ గారికి తెలియపరచమని ఈ సందర్భంగా తెలియజేశారు. లంకలోనికి వెళ్లాలన్న మాకు సొంతంగా ఎటువంటి బోట్లు లేవని రోజుకు మూడు వేల రూపాయలు అద్దె చెల్లించి బోటిపై వెళ్ళుచున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారినా మా బ్రతుకులు మారడం లేదని, ఇప్పటికైనా సరే మమ్మల్ని ఆదుకోవాలని, గల్లంతైన నలభై మూడు గొర్రెలకు నష్టపరిహారం ఇప్పించాలని మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు మమ్మల్ని మమ్మల్ని ఆదుకోవాలి అని, లంకలోనికి వెళ్లడానికి ప్రభుత్వం వారు బోట్లు ఏర్పాటు చేయాలని మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమంలో బాలగంగాధర్, నాగశ్రీను, వీర్బాబు, బాలకృష్ణ, శ్రీను, కూరాకుల వీరన్న, కూర్మా దావీదు మరియు వంటపాటి వీరన్న పాల్గొన్నారు.
అది బాబు పాతకోట అండి, గంగవరం మండలం. నా పేరు చిట్టుమేన కొండయ్య. మొన్న వరదొద్దులకి మామూలుగా పాకాడ వదిలేసి దొడ్డు తుడుచుకున్నా నా పొలానికి వెళ్ళిపోయినాయండి. వెళ్ళిపోతే లక్ష్మణుడికి గోదావరి ఎక్కువైపోయి అక్కడ ఆగిపోయింది. అప్పటికప్పుడు నాన్న తీసుకురావాలంటే నామలేదని మన్నాడు వెళ్ళి దొరికి కొన్ని దొరికినాయండి. కొన్ని దొరికితే మళ్ళీ దుబ్బులో ఉండి చెదిరిపోతే వాళ్ళని తీసుకెళ్ళి మొత్తం మీద ఎలా అయితే మూడు రోజుల దాకా నెత్తుకుని తీసుకొచ్చాను. మంగళనాడికి ఎక్కువైపోయి నలభై మూడు సార్లు గలంత అయిపోయింది. అప్పుడు డాక్టర్లు గట్రా సమకరిస్తే డాక్టర్లు గట్రా వచ్చారని కాగితాలు పంపారు. ఈవరో గారు సంతకం తేమంటే అవి నేను చూడాలో లేకపోతే మీరు తీసినట్టు వెళ్ళిపోయినట్టు మీరు సెలవును తీసి మాకు చూపించాలో, నాకు క్లారిటీగా ఉంది నేను ఎలాగేమన్నా అంటున్నాడు. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు అక్కడ కాగితాలు గట్రా బాగానే సహకరించారండి. ఇక్కడ మా ఊళ్ళంతా కూడా నాతో పాటు తిరిగిన వాళ్ళు ప్రతి మకా ఊరు కూడా నాకు కూడా నాలుగు రోజులు కూడా తిరిగారు. ఏ మా ఊరి గొర్రె వేసేటప్పుడు నావలోంచి పడిపోయి అది వెళ్ళిపోవడం చాలామంది చూసారు.
గోదావరికి వెళ్ళిపోయిందండి.
వెళ్ళిపోయేటప్పుడు మాకు సెలవులో తీసుకునే అవకాశం ఉంటే మేము ఎందుకు వెళ్తామండి, ఇంకో నామ తీసుకుని అడ్డపడి లాగేసి పైన ఆడేసుకుంటాం. వెళ్ళేటప్పుడు గోదావరి అంటే వెళ్ళిపోతుంది, మేము తీసుకోవాలి ప్రభుత్వానికి ఇవ్వాలనుకోం కదండి. కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి అక్కడికి వెళ్తే ఎవరి మీద ఉందో అనుమానం అయితే కంప్లైంట్ రాస్తాం. అనుమానం ఉంటే మేము చూడందని ఎవరి మీద ఎట్టాం.
అక్కడ సత్యపండు గారిదైనా యావు ఒక అరవై వేలు చేద్దండి అయ్యా, మంచి అండి. అది మీరు అనుమానం ఎవరి మీద ఉందో వాళ్ళ పేరు చెప్పండి, మేము కంప్లైంట్ పెడతాం, ఎఫ్ఆర్ రాస్తాం అంటున్నారు. మరి ఎవరి మీద అనుమానం లేనిది ఎవరి మీద ఎట్లా సార్?
మాకు ఇలాగే వరదలు వచ్చినా కానివ్వండి, ఏ ప్రభుత్వం ఉన్నా మాకు సహకారం చేస్తలేదు. దయచేసి ఇటువంటి ప్రభుత్వాలు ఏ ఉన్నా మాకు నామా మరి సహకారం చేయాలని, మరి పెద్ద నామలో సహకారం చేసి పశువుల్ని యువతలకు దాటించుకుంటే సహకారం చేయాలని మినిస్టర్ గారిని మరి కోరుకుంటున్నాం. మరి మరి ప్రభుత్వం కూడా మరి మాకు సహకరించి మినిస్టర్ గారి ద్వారా ఈ ఇష్యూ మినిస్టర్ గారికి తెలిసి మరి వీటి వల్ల లంకలు కూడా పోయాయి, మరి వరద వల్ల రైతులు కూడా నష్టపోయారు. మినిస్టర్ గారు కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మాకు సహకారం చేస్తారని ఈ విషయాలన్నీ మినిస్టర్ గారి దృష్టికి వెళ్ళి రైతులకి అందరికీ మరి పశువుల రైతులకి లంక చేసుకున్న రైతులకి మినిస్టర్ గారు సహకారం చేయాలని నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ద్వారా మేము వెటనరీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఆవిడ అన్నారు, బాగానే రెస్పాన్స్ అయ్యారు. ఆయన ఆవిడ ఏమన్నారంటే పంచాయతీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి విఆర్ఓ దగ్గర లెటర్ రాయండి అమ్మా, లెటర్ తీసుకొస్తే ఎంఆర్ ఆఫీస్కి వెళ్దాం అన్నారు. విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఆయన వెళ్ళేటప్పుడు వెళ్ళిందండి మాకు ఆధారం ఎలాగా, వెళ్ళేటప్పుడు వీడియో అయినా తీయాలి, లేదంటే గల్లంత అయినప్పుడు ఫొటోస్ ఏదోలా తీసి మాకు చెప్తే మేము ఆ ప్రూఫ్ పట్టుకెళ్ళిస్తాం అంటున్నారు. ఆ ప్రూఫ్ తీయాలంటే మనం తీసి ఈ నావలేసే కంగారులో ఉంటాం తప్ప పోయిన వాటికి వాటికి వెళ్ళలేం కదా సార్. ఈ గోదావరి ఫ్లోటింగ్ ఉన్నప్పుడు మనం వీడియో తీసి అవి వెళ్ళిపోతున్నాయని వీడియో తీసి కావాలని వీడియో తీసుకుంటూ ఉంటుంది. అలా మాట్లాడుతున్నారు ఈఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు గట్రా వీళ్ళందరూ రెస్పాన్స్ బాగానే అయ్యారు. మరి ఇప్పుడు ఈ విషయం అంతా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనే మాకు సహకారం చేయాలి. మరి నలభై మూడు సాల్తీలు అంటే మా సామాన్యుడికి మాటలు కదండి. నలభై మూడు సాల్తీలు అంటే ఒక ఐదు లక్షల దాకా రూపాయలు మాకు నష్టం. అవన్నీ మరి మినిస్టర్ గారు ఏదో పథకం ద్వారా మాకు ఏదో అలాగా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకో నలభై కుటుంబాలు ఈ జీవనోపాధి మీద ఆధారపడి ఉన్నాయండి. దూడలు గొర్రెల మీద ఆధారపడి ఉన్నాయి. ఎప్పుడు గోదావరిలో వచ్చినా కానీ ఏ వచ్చినా కానీ మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం అందట్లేదు. మరి ఇప్పటి నుంచి అయినా మరి గవర్నమెంట్కి దృష్టి తీసుకెళ్ళి ఇంకా వచ్చేసారి నుంచి అయినా ఇప్పటి నుంచి అయినా కూడా మాకు నా ఇప్పుడు కూడా గోదావరి ఇంకా ఫ్లోటింగ్ పెరుగుతూనే ఉంటుంది. ఇప్పటి నుంచి నావలైనా బోట్లైనా ఏ ఒకటి ఏర్పాటు చేయాలని మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటున్నాం. నా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాకు ఇప్పటి నుంచి అయినా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేము ప్రైవేట్ నామ కట్టించుకుని రోజుకి ఏడు వేలు కిరాయి పెట్టుకుని వెళ్తున్నామండి. సార్ దృష్టిలో పెట్టేది మాకేమైనా నామని ఏర్పాటు చేయమని కోరుకుంటున్నాం సార్.
తోడు తోడు.
అందరికీ నమస్కారం.
ఇది చూడండి జాగ్రత్తగా, ప్రభుత్వం నుంచి మాకు రాబెట్టేలా చూడండి మీ మీడియా ద్వారా.